అందరికీ నమస్కారం. ఈరోజు మనం పొద్దు పొద్దుగాల మన పత్తి చేల గుంటక కట్టినామనా. ఇక్కడ అవపడుతున్న పత్తి చేను నలభై ఐదు రోజులు అవుతుంది. వర్షాలు సరిగా లేకపోవడంతో భూమిలో పదును లేక పత్తి చెట్లు మొత్తం ఆకులు గిట్లా ఎండిపోయినట్టుగా మాడిపోయినట్టుగా ముడుచుకుపోయి ఎండిపోవడం జరుగుతుంది. ఇట్లా కావడానికి కారణం ఏంటంటే వర్షాలు లేక ఎండలు ఎండాకాలం కంటే విపరీతంగా కొట్టడంతో ఈ ఎండకు అగడికి తట్టుకోలేక భూమిలో పొడి పదును కూడా లేకపోవడంతో ఇట్లా ముడుచుకుపోయి ఎండిపోవడం జరుగుతుంది. వీటికి ఏమైనా మందు కొడదామన్నా కానీ భూమిలో పదును లేకపోతే మందు కొట్టిన దండిగే. సరిగ్గా వర్షాలు కనుక ఉన్నట్లయితే ఈ పత్తి చేను అనేది మోకాల లోతు నడుము లోతు ఉండి పూత మీద పిందె మీద ఉండే సమయం ఇది. ఇప్పుడు మందు కొట్టడం వల్ల భూమిలో పదును లేకపోవడం వల్ల మనం కొట్టే మందు పంట పైన ప్రభావం ఎక్కువ చూపి మరింత మాడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి రైతన్నలు ఎవరు కూడా పత్తి చేలు ముడుచుకుపోతున్నాయని ఎండకైతే మందు స్ప్రే చేయకండి. భూమిలో పదును ఉంటేనే మందు స్ప్రే చేయండి, బాగా పనిచేస్తుంది. పత్తి పంటే కాదు ఏ పంట అయినా ఇట్లా భూమి పరీక్షడం వలన పదును లేక మొత్తం తొందరగా వాడిపోవడం జరుగుతుంది. కాబట్టి మనమైతే గుంటకైతే తోలుతున్నాము. ఎండకు కాకుండా పొద్దు పొద్దుగాల ఏ పని ఉన్నా సరే అన్న పొద్దుగాల అయితే కట్టి తోలుకోండి. ఎందుకంటే ఎద్దులకు కానీ మనకు కానీ ఇబ్బందికరంగా ఉండకుండా ఉంటుంది. ఇట్లా పొద్దుగాల గుంటక తోలుకోవడం వలన మనకు చల్లగా ఉంటుంది, పశువులకు కూడా చల్లదనంగా ఉంటుంది. ఎండకు మనం ఇబ్బంది పడి వాటిని ఇబ్బంది పెట్టే కన్నా ఇట్లా పొద్దు పొద్దుగాల గుంటక కట్టి తోలుకుంటే పని కూడా తొందరగా అవుతుంది, చాలా పని అవుతుంది. అదేవిధంగా వాటిని కాసేపు ఇడిచి మేపినట్లయితే కాస్త ప్రశాంతంగా తిరిగి మేస్తాయి, మనం కూడా చల్లదనంగా కాసేపు కూర్చోవచ్చు. కాబట్టి పొద్దు పొద్దుగాల తోలుకోరన్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తోటి రైతులకైతే షేర్ చేయండి అన్న. జై జవాన్, జై కిసాన్.